హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో కురుకురే ఎలాగ చేయాలో చూద్దాము. అలాగే ఇప్పుడు ఎండలు కూడా వచ్చేస్తున్నాయి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటి రెసిపీసు ఇలాంటి టైంలో చేసుకొని పెట్టుకుంటే మనము సంవత్సరం పాటు ఎటువంటి టెన్షన్ లేకుండా మనము తినేసేయచ్చు. అలాగే పిల్లలు ఎప్పుడు చిప్స్ కావాలన్నా కురుకురే కావాలన్నా ఇంట్లో తయారు చేసినవి ఇలాంటివి ఇస్తే చాలా హెల్తీగా ఉంటుంది. దీనికోసం అని చెప్పి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ను నేను ఓవర్ నైటు నానపెట్టానండి. 5 నుంచి 6 గంటల పాటు కూడా సరిపోతుంది. ఈ కప్పుతో రైస్ తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో 5 కప్పుల వరకు నీళ్లు తీసేసుకొని కుక్కర్లో తీసేసుకున్నాను. అలాగే 1 టీ స్పూను పాపరకార, అలాగే సాల్ట్ 1 టీ స్పూను, తర్వాత ఈటింగ్ సోడా 1/3 వంతు స్పూన్ తీసేసుకునేసి ఇదంతా నీళ్ళలో బాగా కలిసేట్టుగా కలిపేసుకునేసి ఆల్రెడీ మనము నానబెట్టుకున్నటువంటి బియ్యం ఉంది కదా, ఆ బియ్యం కూడా ఇందులో వేసేసుకునేసి ఒకసారి బాగా కలిపేసుకునేసి మనము కుక్కర్ మూత పెట్టేసి 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. కొంచెము పెద్ద కుక్కర్గానే తీసేసుకోండి, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ పోస్తున్నాం కాబట్టి అది బయటకు వచ్చేస్తుంది. అయినా నేను పెద్ద తీసుకున్నా కూడా కొంచెం బయటకు వచ్చేసింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అన్నం అనేది ఉడికిపోయిందో. దీన్ని మనము ఈ మెతుకులు లేకుండా కొద్దిగా గంటెతో ఈ విధంగా ఇలా కలిపారంటే కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. 5 కప్పుల నీళ్లు అనేది దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ వేయొద్దండి. వేరొక గిన్నెలోకి ఈ వేడిగా ఉన్నటువంటి ఈ అన్నం మిశ్రమాన్ని తీసేసుకునేసి కొంచెం చల్లారనిచ్చాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా పాల ప్యాకెట్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్లు కానీ ఏదైనా కూడా ఉంటే దాన్ని పైపింగ్ బ్యాగ్ లాగా చేసేసుకునేసి బాగా చల్లారినటువంటి ఈ అన్నాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకునేసి మనం ఏం చేయాలంటే దీన్ని ఒక పైపింగ్ బ్యాగ్ లాగా చేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఈ కురుకురే పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందువల్ల దీన్ని ఒక దారంతో కానీ లేదా రబ్బర్ బ్యాండ్ సహాయంతో కానీ ఈ విధంగా చిన్న చిన్న మూటల్లాగా చేసేసుకోవాలి. దీని ఎడ్జెస్ని కొంచెం కట్ చేసుకునేసి కొంచెం లావుగానే కట్ చేసుకోండి. అప్పుడు మనకు ఈ కురుకురే అనేది కొంచెము లావుగా వస్తుందన్నమాట. ఈ విధంగా నేను కవర్ తీసేసుకున్నాను. దీనికి ఎండ కూడా పెద్దగా అవసరం లేదండి, ఇంట్లో ఫ్యాన్ కింద కూడా పెట్టేసుకోవచ్చు మీరు. కానీ ఎండలో కానీ ఎండిందంటే సంవత్సరం పాటు బాగా నిల్వ ఉంటుంది. ఈ విధంగా మొత్తం పెట్టేసుకున్న తర్వాత మీకు దీనికి సపరేట్ షేప్ అంటూ ఏం పెద్దగా అవసరం లేదు. మధ్యలో కట్ అయిపోయినా కూడా పర్వాలేదు, ఎలాగో మనము వేయించేటప్పుడు దీన్ని కొంచెం కట్ చేస్తాం కాబట్టి. చూసారు కదా, కొద్దిగా నేను బటర్ పేపర్ మీద కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మీకు సాయంకాలానికి చూపిస్తానండి ఎలాగ ఎండిపోతుందో. చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా ఎండిపోతుందన్నమాట. ఈ విధంగా సన్నగా వచ్చేస్తుంది. అందువల్ల మీరు పెట్టేటప్పుడే మీరు కొద్దిగా లావుగా కట్ చేసుకోండి బ్యాగుని, అప్పుడు మీకు లావుగా వస్తుంది.
ఈ విధంగా మనకు ఎండిపోయిన తర్వాత 1 నుంచి 2 రోజుల తర్వాత మనము ఈ విధంగా ఎండపెట్టేసుకునేసేయాలి. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది చాలా హై ఫ్లేమ్లో ఉండాలి. అప్పుడే మనకు ఈ కురుకురే అనేది ఇమీడియట్గా మనకు బాగా పొంగుతుంది. అదేవిధంగా మనము పాపడకార కూడా ఇందులో వేసాం కాబట్టి పర్ఫెక్ట్గా మనకు షాప్స్లో ఏ విధమైనటువంటి టేస్ట్ అయితే వస్తుందో కురుకురే టేస్టు అదే టేస్ట్తో వస్తుందండి. అలాగే ఎండాకాలంలో పిల్లలు మనకు మారాం చేస్తూ ఉంటారు ఇంట్లో. ఇది చిన్న పిల్లలు సైతము వాళ్ళకి ఇచ్చేసి ఇది ఇలాగ పెట్టేసేయండి అంటే వాళ్ళు కూడా జస్ట్ ప్రెస్ చేస్తూ ఇవి పెట్టేసుకుంటారు. సో అల్లరి తగ్గుతుంది, వాళ్ళకి ఫన్గా కూడా ఉంటుంది. అలాగే టేస్టీ కురుకురే కూడా మనకు తయారైపోతుందన్నమాట. ఇది సంవత్సరం పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. అందువల్ల మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకునేసి ఈ కాలంలో దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవటమే. మసాలా కురుకురే కూడా చూపిస్తాను చూడండి. ఉప్పు, తర్వాత మిరప్పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, ఆమ్చూరు పొడి. మీకు ఉంటే ఆమ్చూరు పొడి వేయండి, లేకపోతే అవసరం లేదు, అది ఆప్షనల్. అది ఇదంతా కలిపేసుకునేసి కురుకురే మీద అంటే మనకు ఇలాగే కూడా చాలా బాగుంటుంది సాంబార్లలోకి, పచ్చళ్ళలోకి. అలా కాదు అంటే మీకు మసాలా కురుకురే కావాలి అంటే ఇలాంటప్పుడు ఈ మసాలా చేసేసుకునేసి మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకుంటే మనకు ఇన్స్టెంట్ మసాలా కురుకురే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే మీకు లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కూడా దొరుకుతుంది. అందువల్ల ఈ వీడియో కనుక నచ్చిందంటే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.